మనం ఉన్న ఎక్కడ ఉంటున్నాం, మనకి ఎట్లాంటి పెట్ అవసరం అనేది ఒక క్లారిటీ ఉండాలి.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏంటంటే పిల్లలు అడుగుతున్నారు, లేదంటే పిల్లలు అడు ఏడుస్తున్నారు, లేదంటే బర్త్డే వస్తుంది ఒక గిఫ్ట్ ఇవ్వాలి, అట్లా అంటే బలవంతంగా తెచ్చుకోవడము, తెచ్చిన తర్వాత హౌస్ బ్రేకింగ్ అంటే ఇంట్లో టాయిలెట్ చేయడము, అది ఇవి స్క్రాచ్ చేస్తున్నాను, చింపేస్తున్నాను, ఒక రకమైనటువంటి అంటే వాళ్ళు అవుట్ ఆఫ్ కంపాషన్ తెచ్చుకోలే, అది కంపల్షన్ అయిపోయింది, ఎవరో ఇచ్చినారు పెట్టుకోవాలి అని.
హ్మ్. గిఫ్ట్. <laughs> హ్మ్. తెచ్చుకోవడం. హ్మ్. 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 అదేలెండి. అవును. ఆ!
వాళ్ళు ఏం చేస్తారంటే కొంతకాలం తర్వాత వదిలే అని చెప్పేసి వదిలేయడం, రోడ్ల మీద వదిలేయడం, ఇట్లాంటివి కూడా మేము చాలా చూసినాం.
ఓకే. హ్మ్. హ్మ్.
కోవిడ్లో కూడా చాలామంది భయపడిపోయి వారి పెట్స్ని తీసుకుపోయి దూరంగా వదిలేసినటువంటి పరిస్థితి కూడా చాలా వరకు తెలిసింది.
అవును.
ఇట్లాంటివి చేయొద్దు. మనం నిజంగానే ఒక పెట్ని మన ఇంటికి తెచ్చుకుంటున్నామంటే we should accept as a family member.
హ్మ్. హ్మ్.
దానికి ప్రిపేర్ అయ్యి ఉండాలి.
హ్మ్.
దానికి ఒకసారి తెచ్చుకున్నామంటే అది కంప్లీట్లీ డిపెండెంట్ ఆన్ అస్.
హ్మ్.
మనం పెట్టిన ఫుడ్డే దానికి ఉంటుంది, అది పోయి వెతుక్కొని తినే పరిస్థితి ఉండదు.
హ్మ్. తెచ్చుకోలేదు. అవును. హ్మ్.
తర్వాత కొన్ని రోజులు మన దగ్గర అలవాటు అయిన తర్వాత బయటికి పోయి దానంతలో తను ఫుడ్ సంపాదించుకొని తిని బ్రతికే అంత తెలివి రాదు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ డిపెండెంట్గా ఉన్నది కాబట్టి ఇండిపెండెంట్గా పోయి స్వతహాగా బ్రతకడానికి దానికి అది రాదనమాట, అలవాటు లేకపోవడం వల్ల. అప్పుడు ఏమైతే బయటికి పోయి చాలా ఇబ్బంది పడుతుంది, వేరే డాగ్స్ రానియో, అవన్నీ ఖర్చు చేస్తాయి, ఇవన్నీ ఉంటాయి.
ఓకే. హ్మ్.
కాబట్టి ఫస్ట్ మనకి యాక్సెప్ట్ చేస్తామా, ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తాం, టైం ఇస్తామా, దానికి మనం స్పెండ్ చేయగలుగుతామా, ఇవన్నీ ఫ్యాక్టర్స్.
హ్మ్.
మళ్ళీ ఇంట్లో చేసే మనుషులు ఉన్నారా, లేదంటే మనమే చేయగలుగుతామా, మినిమం ఎక్సర్సైజ్ ఇవ్వాలి దానికి, ఈ పాటీ ట్రైనింగ్ చేసుకొని బయట యూరిన్ కానీ ఇది దీనికోసం బయటికి తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. చే అవును. తీసుకెళ్ళాలి. హ్మ్.
ఇవన్నీ మనకు వెసులుబాటు ఉందా, ఇవన్నీ ఆలోచించుకొని ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత వెనక్కి వెళ్ళొద్దు.
హ్మ్. హ్మ్.
అది
సో, అలాగే ఇప్పుడు రీసెంట్ టైమ్స్‌లో అంటే మీరు ఇందాక చెప్పినప్పుడు పాండమిక్ టైమ్‌లో చాలా మంది వదిలేసారన్నారు. ఆ టైమ్‌లో కూడా మీరు క్లినిక్ ఓపెన్ చేసారా?
మాకు three sixty five days we are open అండి.
ఓకే.
ఎందుకంటే ఎమర్జెన్సీస్ ఉంటాయి.
అంటే వాటికి కూడా ఏమైనా ఆ టైమ్‌లో వ అవి సఫర్ అయ్యాయా? ఈ కరోనా వల్ల ఏమైనా?
అంటే ఆ టైంలో మనకి లాక్డౌన్ చేసేటని చెప్పి వాటికి డిజీజెస్ రాకుండా ఉండదు. ఆ టైంలో వాటికి
హ్మ్. అంటే ఆ కరోనా ఎఫెక్ట్ ఏమైనా అంటే ఇప్పుడు ఈవెన్ మన ఇంట్లో మనకొచ్చిందనుకోండి. ఈవెన్ మనతో పాటు ఆ పెట్స్ కూడా ఉంటాయి కదా!
మనకు ఇది కోవిడ్ టైంలో మనకు వ్యాక్సిన్ వచ్చింది, కానీ డాగ్స్కి పదిహేను సంవత్సరాల క్రితమే కోవిడ్ వ్యాక్సిన్ ఉంది.
హ్మ్. ఓహ్!
అంటే corona vaccine, canine corona vaccine అని చెప్పేసి డాగ్స్కి ఎప్పుడో ఉంది.
<laughs> okay. ఆహా!
మేము గత పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ కరోనా వ్యాక్సిన్ డాగ్స్కి వేస్తూ ఉన్నాం.
ఓకే. ఓకే. హుహు. మనకే లేట్ అన్నమాట.
మనకంటే కూడా అవి ఇమ్యూన్ కాబట్టి వాటి నుంచి మనకు వచ్చే అది లేదు.
అవును. <chuckles> ఓకే.
కానీ అప్పుడు కొద్దిగా అపోహ పడింది అనమాట, వాటి నుంచి వేరే వాళ్ళ దగ్గర నుంచి బయటికి తీసుకెళ్ళినప్పుడు ఇంట్లోకి తీసుకొస్తాం, అది జరగలేదు అసలు, అట్లాంటి రిపోర్ట్స్ ఏం లేవు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ! ఇప్పుడు హ్యూమన్స్‌కి ఏంటి అంటే వింటర్ సీజన్ వచ్చిందనుకో, లేకపోతే కొంచెం కోల్డ్ రావడం, లేకపోతే రైనీ సీజన్ అంటే సమ్ వైరల్ ఫీవర్స్ రావడం, ఇట్లా మనకి కొన్ని ఉంటాయి సీజన్స్ వైస్.
ఎస్,
ఇలానే డాగ్స్ కూడా ఏమైనా ఉంటాయా?
డాగ్స్కి కంపల్సరీ వింటర్ కేర్ సపరేట్గా తీసుకోవాల్సిందే, సమ్మర్లో సమ్మర్ కేర్ తీసుకోవాల్సిందే.
ఓకే. హ్మ్.
ఇట్లా సీజన్ వైజ్ వాటికి, ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు they are completely dependent on the pet parent.
హ్మ్. హ్మ్.
మనం ఇప్పుడు ఫ్లోరు వింటర్లో చాలా చల్లగా ఉంటుంది, అవి అట్లాగే పడుకోబెడితే స్కిన్ బర్న్ అవుతుంది, ఇరిటేషన్ డెవలప్ అవుతుంది, డ్రై అయిపోతుంది, హెయిర్ లాస్, హెయిర్ ఫాలింగ్ ఇవన్నీ ఉంటాయి.
చల్లగా ఉంటుంది. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఏం చేయాలి, బెడ్డింగ్ ఏర్పాటు చేయాలి.
ఓకే.
కొద్ది వామ్ వామ్గా ఉండే రూమ్లో కానీ, రూమ్ హీటర్ ఉన్న దాంట్లో కానీ ఇండోర్ పెట్టుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది ఏం చేస్తారంటే బాల్కనీలో దానికి ఎప్పుడు అక్కడే అలవాటు కదా అని చెప్పేసి కొద్దిగా ఇగ్నోర్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటంటే తర్వాత దాని కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తారు, మళ్ళీ హాస్పిటల్ తిప్పుతూ ఉంటారు, దాని స్కిన్ ఇబ్బంది పడుతుంది ఇదైందని.
హ్మ్. ఓకే. హ్మ్.
సమ్మర్లో టిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి, స్కిన్ ఇష్యూస్ ఉంటాయి, ఈ ఏమంటాం ఈ సన్ స్ట్రోక్ కూడా ఉంటుంది వాటికి కూడా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ అంటే ఎక్కువ సన్ వేడికి తగిలినప్పుడు కూడా డిహైడ్రేట్ అయిపోతాయి.
హ్మ్.
డిహైడ్రేట్ అయిపోయినప్పుడు కూడా సేమ్ మన మనుషులకు వచ్చినట్టే సన్ స్ట్రోక్ కూడా ఉంటుంది. కాబట్టి సమ్మర్లో తీసుకునే కేర్ అంటే డ్రింకింగ్ వాటర్ ఫ్రీక్వెంట్గా పెట్టడం, హాట్ వెదర్ హాట్ విండ్కి ఎక్స్పోజ్ కాకుండా, డైరెక్ట్ సన్లైట్ తగలకుండా, ఏదైనా ఫామ్ హౌజులు అట్లా ఉంటే కనీసం ఎట్లీ అట్లీస్ట్ చెట్ల కింద నీడలో ఉంచడం, సరౌండింగ్ అంటే ఆ కెనెల్ ఉండే సరౌండింగ్ పైన ఇది మన వేరుతో చేసిన ఉంటాయి కదా, అట్లాంటి మెటీరియల్స్ తోటి టెంపరేచర్ కంట్రోల్ చేసుకునేట్టు, ఏసీ కాకపోయినా కనీసం కూలర్ లాంటివి పెట్టే, అంటే కొన్ని కొన్ని ఫామ్ హౌస్లలో four five dogs ten dogs వరకు కూడా పెట్టుకుంటారు.
హ్మ్. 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 కంట్రోల్డ్. హ్మ్. అవును.
అక్కడ ఏంటంటే అవి సఫకేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అక్కడ కంపల్సరీ సమ్మర్లో ఎయిర్ కూలర్ లాంటిది ఏర్పాటు చే చాలామంది చేస్తారు. ఏసీలు కూడా పెట్టేవాళ్ళు ఉన్నారు, ఇంట్లో కూడా ఏసీలను పెట్టేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
అవును. హ్మ్. హ్మ్.
కొన్ని స్పెసిఫిక్ బ్రీడ్స్ ఉంటాయి, అంటే లైక్ సెయింట్ బెర్నార్డ్స్ కానీ, ఈ మాల్టీస్ కానీ, యార్క్షైర్ కానీ, ఇవన్నీ ఏంటంటే యూరోపియన్ బ్రీడ్స్.
హ్మ్. హ్మ్.
అంటే మనలాగా టెంపరేట్ జోన్లో కాకుండా కోల్డ్ కంట్రీ నుంచి వచ్చిన బ్రీడ్స్ అవి.
వచ్చింది. ఆ! ఓకే.
వాటికి కంపల్సరీ ఏసీ ఉంటేనే అవి కంఫర్ట్గా ఉంటాయి.
ఓ హ్మ్.
ఇట్లా బ్రీడ్ని బట్టి వాళ్ళ ఇంట్లో పరిస్థితిని బట్టి ఈ కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే ఇంటికి రాగానే, అంటే పప్ మనకి ఇంటికి రాగానే దాన్ని పెట్టే ఫుడ్ కానించి, ఉంచే బెడ్ కానించి, దానికి ఇచ్చే హెల్త్ కేర్ కానించి అవన్నీ మనం ఒక ప్లాన్ చేసుకోవాలి.
హ్మ్.
దానికే ఇప్పుడు మాలాంటి హాస్పిటల్స్ కానీ, పెట్ కౌన్సిలర్స్ కానీ, కొంతమంది రెప్యూటెడ్ బ్రీడర్స్ కానీ, అంటే మేము మన దగ్గర నుంచి తీసుకుంటున్నాము, కొన్ని బేసిక్ టిప్స్ తీసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే పెట్ తీసుకోవాలనుకున్నప్పుడు తీసుకున్న తర్వాత ఇమ్మీడియట్గా దగ్గరలో ఉన్న veterinary doctor, అంటే వెటర్నరీ డాక్టర్లో కూడా ఈ స్మాల్ యానిమల్ ప్రాక్టీస్ చేస్తున్న డాగ్స్ మీద ప్రాక్టీస్ చేస్తున్న డాక్టర్స్ దగ్గరికి వెళ్తే పూర్తి సమాచారం, ఒక పూర్తి కౌన్సిలింగ్ కూడా దొరుకుతుంది.
హ్మ్. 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 ఓకే.
అది తీసుకొని దాన్ని పెట్గా యాక్సెప్ట్ చేయడం బెటర్.
ఓకే.
లేదంటే దా అది ఇబ్బంది పడుతుంది, at the same time pet parent కూడా ఇబ్బంది పడుతుంది.
హ్మ్.
అవన్నీ ఉండకుండా ఉండాలంటే ఇమీడియట్గా పెట్ తీసుకునే ముందు, తీసుకున్న తర్వాత దాని వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఏముంటుంది, దానికి ఎన్నిసార్లు ఫీడింగ్ చేయాలి ఉంటుంది, ఏం ఫుడ్ పెట్టాలి దానికి, ఏ స్టేజ్లో.
ఓకే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మామూలుగా చిన్నపిల్లలకి మనం ఫైవ్ మంత్స్ వరకు ఫారెక్స్ పెడతాము, తర్వాత ఉగ్గు అన్నం పెడతారు, అట్లా different different Stages.
అవును. హ్మ్. different different. అవును.
సేమ్ పప్స్లో కూడా, కిటెన్స్లో కూడా ఒక స్టేజ్ వరకు పప్పి మిల్క్ ఉంటుంది, లిక్విడ్, తర్వాత సెమీ లిక్విడ్ ఫుడ్స్ ఉంటాయి, దాని తర్వాత మళ్ళీ సెమీ సాలిడ్ ఫుడ్స్ వస్తాయి, తర్వాత కంప్లీట్ డ్రై ఫుడ్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్. లిక్విడ్. హ్మ్. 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 Solid foods. ఆ! ఓకే.
ఇట్లా డిఫరెంట్ వెరైటీ ఫుడ్స్ ఉంటాయి. ఏ స్టేజ్లో ఏ బ్రీడ్కి, అంటే ఏ సైజ్ ఆఫ్ డాగ్కి, ఏ సైజ్ ఆఫ్ క్యాట్ are కిటన్కి A type of food పెట్టాలనేది అందరికి తెలియదు.
హ్మ్. హ్మ్. అవును.
ఇంతకుముందు గతంలో వాళ్ళు పెట్ పేరెంట్గా ఉండి ఉంటేనేమో ఓకే, కొత్త పేరెంట్ మాత్రం వాళ్ళకి తెలియకుండా ఏది పడితే అది పెట్టేస్తాం.
హ్మ్. పెట్టారు.
కానీ ఇంట్లోకి రాగానే రెండు రోజులకు దాని మోషన్స్ రావడం, వామిటింగ్స్ రావడం, ఇండైజెషన్, తినకపోవడం,
అవును. హ్మ్. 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 హ్మ్.
పరిగెత్తుకొని వస్తారు తర్వాత.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా ముందే తెలుసుకొని ఇంటికి తీసుకెళ్లే ముందు, పప్పు తీసుకున్నారా ఇంటికి వెళ్ళే ముందు డాక్టర్కి వచ్చి డాక్టర్ అడ్వైస్ తీసుకొని ఏం ఫుడ్ పెట్టాలి, ఎంత పెట్టాలి, ఎంత ఇంటర్వెల్లో పెట్టాలి, ఇంకా ఫర్దర్గా దాని హెల్త్ స్టేటస్ ఏముంది, ఇప్పుడే మదర్ నుంచి సపరేట్ చేయొచ్చా లేదా, మన దగ్గర అడాప్ట్ అయ్యే ఏజ్ ఉందా లేదా.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అందుకే ఏంటంటే మేము యూజువల్లీ ఈ సజెస్ట్ సెకండ్ మంత్ అంటే ఆఫ్టర్ ఫార్టీ ఫైవ్ డేస్కి మనం పెట్గా తెచ్చుకుంటే ఇబ్బందులు అవి పెద్దగా ఉండవు.
హ్మ్. ఓకే. హ్మ్. రాదు. అవును.
Forty second day or thirty five days అప్పుడు ఫస్ట్ ప్రైమరీ వ్యాక్సినేషన్ చేయించాలన్నమాట.
ఓకే.
అది అక్కడ మదర్ ఉన్న దగ్గర బ్రీడర్ కానీ లేదంటే ఆ పెట్ పేరెంట్ కానీ వాళ్ళని చేయించి ఇవ్వాలి మీకు, లేదంటే మీకు వచ్చేసరికన్నా వ్యాక్సినేషన్ అయి ఉండాలి, Preliminary vaccine.
హ్మ్. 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 హ్మ్.
ప్రైమరీ వ్యాక్సిన్ అయిపోయి లేదంటే మీరన్నా చేయించుకొని ఇంటికి తీసుకువెళ్తే ఎట్లాంటి ఇబ్బంది పడదన్నమాట.